ఆరుగాలం కష్టపడి పండించిన పంటను విక్రయించడానికి రైతులు కాంగ్రెస్ పాలనలో ఇబ్బందులు పడుతున్నారని దుబ్బాక ఎమ్మెల్యే కొత్త ప్రభాకర్ రెడ్డి అన్నారు. సిద్దిపేట జిల్లా దుబ్బాక మండలం హబ్సీపూర్, చేర్వపూర్ గ్రామాల్లోని ఐకేపీ కొనుగోలు కేంద్రాల్లో తడిసిన ధాన్యాన్ని పరిశీలించారు. రైతుల ఇబ్బందుల్ని అడిగి తెలుసుకున్నారు. కొనుగోలు ప్రక్రియ వేగవంతం లేకపోవడం వల్ల ఈ సమస్య తలెత్తిందని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఇన్ఛార్జ్, మంత్రి, అధికారులు రైతుల పట్ల నిర్లక్ష్యం వహించడం సరికాదన్నారు.
నిజంగా కూడా ఒక నెల రోజులు అవుతుంది లారీలు పంపక, గోడాంలకు పంపించక, రైస్ మిల్లకు అలాట్ చేయక మరి రైతులను నానా ఇబ్బందులు పెట్టే ప్రభుత్వం ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం. మరి అధికారులను కానీ కలెక్టర్లను, అడిషనల్ కలెక్టర్లను, ఆర్డీఓలను, ఎంఆర్ఓలను మీరు కనీసం కళాల కాడికి పోనరాయా, కొనుగోలు కేంద్రాలకు పోయి కనీసం తిరగండి, తిరిగి ఎక్కడెక్కడ ఏమున్నాయో చెప్పమంటే కూడా పదిహేను రోజులు అవుతుంది ఇక్కడ కళ్ళాల కాండ పెట్టక తడిసి మొత్తం మొలకలు వచ్చి మళ్ళీ మట్ల కలిసిపోయినాయి. ఇంకా థర్టీ పర్సెంట్ ధాన్యం కళ్ళాల మీదనే ఉన్నది, పొలాల మీదనే ఉన్నది, ఇంకా కటింగ్ కూడా కాలేదు. మరి ఇప్పటికైనా దయచేసి ప్రభుత్వం స్పందించి కొనుగోలు కేంద్రాలలో ఉన్న వడ్లను కళ్ళాల నుంచి లేపి మరి గోడాంలకు పంపించాల్సిందిగా మరి విజ్ఞప్తి చేస్తున్నాం.